మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారు ఆయన అభిమాన సంఘం తరపున గుంటూరు బస్టాండ్ సెంటర్లో ఈ విగ్రహానికి ప్రతి గురువారం దండేసే కార్యక్రమానికి 25 సంవత్సరాలు ముగించుకున్న సందర్భంగా, ఒక వ్యక్తికి 25 సంవత్సరాల పాటు మనిషి లేకపోయినా కూడా ప్రతి గురువారం దండేయటం, క్రమం తప్పకుండా దండేయడం, అది విపత్కర పరిస్థితులు ఎదురైనా కూడా, కరోనా వంటి సమస్యాత్మకమైనటువంటి పరిస్థితుల్లో కూడా దండేసే కార్యక్రమాన్ని మేము ఎప్పుడూ మర్చిపోలేదు. మా అసోసియేషన్ 1969లో పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అసోసియేషన్ రన్ అవుతూనే ఉంది. 57 సంవత్సరాలుగా ఏ నటుడికి అభిమాన సంఘం లేదు. ఇలా 57 సంవత్సరాల నుంచి గుంటూరు రైలుపేట ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్ రన్ అవుతూ ఉంది. ఈ సందర్భంగా 25 సంవత్సరాలు అంటే ఈ విగ్రహం ఏర్పాటు చేసి 28 సంవత్సరాలు అయితే, ముందు 3 సంవత్సరాలు ఈ ప్లాట్ఫామ్ కట్టలేదు అప్పట్లో. ఆ ప్లాట్ఫామ్ కట్టిన రోజు నుంచి ఇప్పటి వరకు ఈ రోజుకి 25 సంవత్సరాలు ప్రతి గురువారం అన్నగారికి దండ సమర్పించుకునే కార్యక్రమాన్ని మేము నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాం. అలాగే ఇదే సెంటర్లో ఆయన అన్నగారి వర్ధంతి జయంతి వేడుకలను కూడా జరుపుకుంటాం. విశేషంగా అన్నదానాలు చేస్తాం. మా అసోసియేషను అన్నగారికి మా అసోసియేషన్ చాలా దగ్గరగా ఉండేది. కారణం ఏంటంటే ఆయన నటుడిగా ఉన్నప్పుడు మా అసోసియేషన్కి 2-3 సార్లు వచ్చాడు. అలాగే పార్టీ పెట్టిన తర్వాత కూడా అసోసియేషన్కి వచ్చాడు. మొదట గుంటూరులో పార్టీ జెండాని ఎగరవేసినది గుంటూరులో మా అసోసియేషన్ దగ్గర ఎగరేసాడు. అలాగే ఆయన చదువుకున్న ఏసీ కాలేజీ ఎదురుగా బస్ షెల్టరు ఆ రోజు 1974లో కట్టాం. ఆ 4లో కట్టించేటప్పుడు స్వయంగా ఆయన చేతులతో ఆ బస్ షెల్టర్ ఓపెన్ చేశాడు ఆయన. ఇలాంటి చరిత్ర మాకుంది. అన్నగారు ఉన్నప్పుడు అభిమానించడం వేరు, ఆయన లేరు అనుకున్న తర్వాత కూడా మాకు ఇంకా ఆయన మీద అభిమానం పెరుగుతూనే ఉంది, కానీ తగ్గిన దాఖలాలు అయితే లేవు. ఇలాగే ఇలాగే కంటిన్యూ అవుతుందని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.